పురందర్ గొప్ప సాంఘిక సంస్కర్త కూడా. కాయస్థుల పురాతన ఆచారాలను గురించి చర్చించటానికి, వాటిని అవసరమైనంత వరకు సరిదిద్దటానికి, ఇంకా కాయస్థులందరినీ ఒక త్రాటి మీదకు తేవడానికి పురందర్ ఒకసారి ఓ 1,00,000 మంది కాయస్థులు హాజరైన మహాసభను నిర్వహించాడు. ఆ జనమందరికీ త్రాగేందుకు నీటిని అందించటానికి ఓ పెద్ద చెరువును త్రవ్వించాడు. ఆ పనిలో నిమగ్నమైన కార్మికులు వారి పారలను మాహీనగర్ దగ్గరలో ఒకే ఒక చోటుంచేవారు. పారను బెంగాలీ భాషలో కోడల్ అంటారు. కాగా అక్కడ కొడాలియా అనే గ్రామం వెలసింది. అదే జానకీనాథ్ పుట్టిన గ్రామం. ఆయన, ఆయన బిడ్డలు ఆ గ్రామం పేరు చెప్తేనే పులకరించిపోయేవారు. జానకీనాథ్ తన జీవితాంతం వరకు ఆ గ్రామంతో సన్నిహిత్యం సంబంధాలను ఉంచుకున్నాడు. దాని సాంఘిక అభివృద్ధి కోసం పాటుపడ్డాడు. ప్రతి సంవత్సరం దుర్గా పూజలు జరిగే రోజులలో జానకీనాథ్ తన స్వగ్రామానికి వెళ్లి తన గ్రామస్తులనందరినీ తిరగవేసేవాడు. ఆయన పిల్లలు ఆ పూజా కార్యక్రమాలలో పాల్గొనేవారు. సుభాష్ చంద్రుడు ఆ కార్యక్రమాలలో పాల్గొన్నాడు. 15 సంవత్సరాలు బాలుడుగా ఉన్నప్పుడు సుభాష్ చంద్రుడు తన తల్లికి ఉద్రేకపూర్వకమైన ఉత్తరాలను రాస్తూ ఆ గ్రామంలో తను పొందిన అనుభూతిని వర్ణించేవాడు. ఆ గ్రామాన్ని సాంఘికంగా అభివృద్ధి చేయటంలో శరత్ తన తండ్రి అడుగుజాడలలో నడిచేవాడు. ఒక్కొక్కసారి కొడాలియా అభివృద్ధి కోసం శరత్ చట్టాన్ని పక్కన పెట్టి కూడా పనిచేసేవాడు. చిన్న గ్రామమైన కొడాలియా బోసులకే కాకుండా భారతదేశ స్వాతంత్ర్యం కోసం తమ సర్వస్వాన్ని అర్పించి అంకితభావంతో కృషి చేసిన మరెందరో దేశభక్తులకు, విప్లవకారులకు జన్మనిచ్చింది. వారిలో మానవేంద్రనాథ్ రాయ్ ఒకరు. ఎంఎన్ రాయ్.